హలో అండి, ఇవాళ వీడియోలో సింపుల్ అండ్ ఈజీగా కోడిగుడ్డు చారు ఎలా చేయాలనేది ఈ వీడియోలో అయితే చూడబోతున్నాం. వేడివేడి అన్నంలోకి చాలా బాగుంటుందన్నమాట ఈ కోడిగుడ్డు పులుసు అయితే. ఇక్కడ మనకి కర్రీ ప్రిపరేషన్ కూడా చాలా సింపుల్ అండి. ముందుగా స్టవ్ ఆన్ చేసుకొని ప్యాన్ పెట్టుకొని, ప్యాన్ హీట్ అయిన తర్వాత 3 టేబుల్ స్పూన్ల ఆయిల్ అయితే వేసుకోవాలి. ఆయిల్ కాగిన తర్వాత ఉల్లిపాయలు అయితే వేసుకోవాలండి. ఈ కర్రీలోకి ఎక్కువ ఉల్లిపాయలు అయితే అవసరం లేదు. 2 ఉల్లిపాయలు తీసుకొని సన్నగా తరిగి అయితే వేసుకోవాలి. ఉల్లిపాయలు కాస్త మనకి ఇక్కడ కలర్ చేంజ్ అయ్యేంత వరకు ఫ్రై చేసుకుంటే సరిపోతుంది. ఉల్లిపాయలు వేగిన తర్వాత 2 టమాటాలు తీసుకొని సన్నని ముక్కలుగా కట్ చేసుకొని అయితే వేసుకోవాలి. టమాటాలు కూడా కాస్త మగ్గిన తర్వాత కర్రీకి సరిపడా ఉప్పు అయితే వేసుకోండి. ఉప్పు వేసుకున్న తర్వాత అర టేబుల్ స్పూన్ పసుపు అయితే వేసుకోవాలి. అలానే కారం అయితే 3 లేదా 4 టేబుల్ స్పూన్ల కారం అయితే వేసుకోవాలి. కారం అనేది ఎక్కువ తినే వాళ్ళు ఎక్కువ, తక్కువ తినే వాళ్ళు తక్కువ అయితే వేసుకోండి. ఇక్కడ మనం కోడిగుడ్డు పులుసు ప్రిపేర్ చేస్తున్నాం కాబట్టి కొంచెం పుల్ల పుల్లగా ఉంటుంది కాబట్టి కారం అనేది కొంచెం ఎక్కువ పడుతుందండి. అలానే పావు టేబుల్ స్పూన్ మసాలా పొడి కూడా వేసుకొని ఇప్పుడు అన్నీ మిక్స్ అయ్యేలాగా కలుపుకోవాలన్నమాట. ఇప్పుడు ఈ ఇంగ్రీడియంట్స్ అన్నీ కూడా చక్కగా మిక్స్ చేసుకుంటూ ఈ విధంగా గెరిటతో కలుపుకొని ఒక నిమిషం పాటు అలా ఫ్రై అవనివ్వాలి. ఆ తర్వాత అప్పటికప్పుడు ఫ్రెష్గా రుబ్బిన అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే 1 టేబుల్ స్పూన్ అయితే యాడ్ చేసుకొని ఈ విధంగా కలుపుకొని ఆ తర్వాత మూత పెట్టేసి మంటనైతే లో ఫ్లేమ్లో పెట్టి కుక్ చేసుకోవాలండి. ఇలా మగ్గిన తర్వాత వాటర్ అయితే యాడ్ చేసుకోవాలి. నేను ఇక్కడ చిన్న గ్లాసులు వాటర్ అయితే యాడ్ చేశాను. వాటర్ యాడ్ చేసుకున్న తర్వాత ఈ విధంగా ఒకసారి కలుపుకొని ఒక 30 సెకండ్స్ వరకు వాటర్ని అయితే మరగనివ్వాలండి. ఇలా ఇక్కడ మనకి గ్రేవీ అనేది చిక్కబడుతూ ఉంటుంది. ఇలా చిక్కబడి గ్రేవీ లాగా ప్రిపేర్ అయిన తర్వాత ఉడికించిన ఎగ్స్ అయితే తీసుకొని వేసుకోవాలి. ఇక్కడ నేను ఇంకొక టిప్ చెప్దాం అనుకుంటున్నాను. కోడిగుడ్లు త్వరగా ఉడకాలి, అలానే పెంకు కూడా క్లియర్గా రావాలి అని అనుకుంటే కనుక ఉడికించేటప్పుడు చిటికెడు ఉప్పు అయితే వేసి ఉడికించండి. కోడిగుడ్డు పెంకులు ఈజీగా అయితే వచ్చేస్తాయి. లేదు ఉప్పు వేయొద్దు అని అనుకుంటే మాత్రం గుడ్లు ఉడికించేటప్పుడు ఆటోమేటిక్గా అవి పగులు అనేది రావాలి, బ్రేక్ అవ్వాలన్నమాట. ఉడికి ఉడికి పెంకు అనేది పగిలిద్ది అనమాట. లైట్గా పగుళ్ళు వచ్చేంత వరకు ఉడికించాలి. ఇలా ఉడికిస్తే కనుక కోడిగుడ్లు పెంకు అనేది ఈజీగా వచ్చేస్తుంది. ఈ రెండు టిప్స్లో ఏ టిప్ అయినా ఫాలో అవ్వండి. ఇక్కడ ఎగ్స్ వేసుకున్నాం కదా, ఈ గ్రేవీ అంతా కూడా ఎగ్స్కి పట్టేలాగా కలుపుకోవాలి. ఆ తర్వాత మూత పెట్టేసి మంటనైతే లో ఫ్లేమ్లో అడ్జస్ట్ చేసుకొని ఒక 2 నిమిషాలు అయితే ఉడకనివ్వాలండి. ఆ తర్వాత చింతపండు పులుసునైతే యాడ్ చేసుకోవాలి. మనకి ఇక్కడ చింతరసం ఎంత తీసుకోవాలి అంటే మనకి పులుసు ఎంత గ్రేవీ కావాలి అంటే ఎంత క్వాంటిటీ కావాలి అనే దాన్ని బట్టి మనం ఇక్కడ పులుసు అనేది యాడ్ చేసుకోవాలి. చింతపులుసు కూడా మనము మీడియంగా అయితే యాడ్ చేసుకోవాలండి. మరీ తిగ్గా కాకుండా మరీ పలసగా కాకుండా మీడియంగా చింతరసాన్ని సపరేట్ చేసి ఇలా కర్రీలోకి అయితే పోసుకోవాలి. చింతరసం పోసిన తర్వాత ఒక 3 నుంచి 4 నిమిషాల వరకు మంటని హై ఫ్లేమ్లో పెట్టేసి కుక్ చేయండి. బాగా చారు అనేది మరిగిపోవాలన్నమాట. మరిగిపోయి కర్రీ అనేది చిక్కబడి కొంచెము గ్రేవీ అనేది ఫామ్ అవుతూ ఉంటుంది. అలాంటి టైంలో ఒకసారి మనమైతే ఉప్పు కూడా చెక్ చేసుకోవాలి. ఉప్పు సరిపోలేదు అనుకుంటే ఇంకొంచెం ఉప్పు అయితే యాడ్ చేసుకోవాలండి. ఇక్కడ నాకైతే ఉప్పు అయితే సరిపోలేదండి, స్టార్టింగ్లో కొంచెమే వేసాను, అందుకే ఇంకొంచెం ఉప్పు అయితే యాడ్ చేసుకున్నాను. ఉప్పు అనేది చూసుకొని యాడ్ చేసుకోవాలి. ఇలా ఉప్పు వేసుకున్న తర్వాత కూడా చారు అయితే బాగా మరగనివ్వాలండి. కర్రీ నుంచి మనకి ఆయిల్ అనేది సపరేట్ అవుతూ ఉంటుంది, అంతవరకు కుక్ చేయాలన్నమాట. ఇంకొకటి ఏంటంటే చారు మసిలి మసిలి పొంగు అనేది వస్తుంది. ఆ పొంగంతా పోయి కర్రీ నుంచి ఆయిల్ అనేది పైకి రావాలి. అంతవరకు కుక్ చేస్తే పర్ఫెక్ట్గా కుక్ అయినట్టు. ఇక్కడ మనం గమనించినట్లయితే కర్రీ అనేది చిక్కబడింది. పులుసు అంటే ఇలానే ఉండాలి, అలానే మరీ తిగ్గా ఉండకూడదు, అలానే మరీ పలసగా కూడా ఉండకూడదు. ఇలా అయితే ప్రిపేర్ చేసుకోండి, సరిపోతుంది. ఇంతేనండి, ఎంతో సింపుల్గా కోడిగుడ్డు పులుసు ఎలా చేయాలో చూసాం కదా. వేడి వేడి అన్నంలోకి చాలా బాగుంటుంది. మీకు ఎలా అనిపించింది ఈ వీడియో కామెంట్ చేసి లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి.